SujathaRam Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఏంటి అంటే నేను మొగ్దుంపూర్కి వచ్చిన కదా, పిల్లలు కూడా డిస్టర్బ్ చేస్తారు. మొగ్దుంపూర్కి వస్తే అయితే అమ్మ వాళ్ళ ఇల్లు చూపెడదామని అయితే చూపిస్తున్నా. చూడండి మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎట్లుందో చూసి అందరైతే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎండింగ్ వరకు చూసి మా ఇల్లు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓకేనా? చూద్దాం రండి. ఇటు ఫస్ట్ ఇది కూడా మాదే చూపిస్తున్నారా? నేను కనబడద్దారా? ఇదైతే బ్యాక్ సైడ్, అటు ఫ్రంట్కి వెళ్ళి అయితే చూద్దాము. ఇది బ్యాక్ సైడ్ ఎప్పుడైనా ఇక్కడ బతుకమ్మ అయినా ఏదైనా ఇక్కడైతే కూర్చుంటాం. టైం పాస్ కూడా కూర్చుంటాం. అది చూపెట్టరా. టైం పాస్కి అయితే ఇక్కడ బాగా కూర్చుంటాం. ఇదైతే కొంచెం ఎక్కువ ఇటు సైడే కూర్చుంటాం. కమల్ let's go, మళ్ళీ చూద్దారండి.
నెక్స్ట్ ఇదే మా ఇల్లు మోడే.
మోతేనా? మోతేనా? ఇది మోతేనా?
మరి కొంత బొమ్మల కూడా నివసిస్తాయి కదా.
డోర్లో చూపెట్టు, డోర్ చూపెట్టు. డోర్లు అయితే ఎట్లున్నాయి ఫ్రెండ్స్? కొంచెం డిస్టెన్స్ నుండి చూపెట్టరు అది. బాగుందా?
ఇది బాగుంది.
అక్కడనైతే సరస్వతి, వినాయకుడు, లక్ష్మీదేవత. అదే ఇక్కడైతే పూలు వేయడానికి ఇట్లా డోర్లు అయితే ఇట్లా డిజైన్ చేయించుకున్నాం.
ఇంకో బాల్ బాల్.
డోర్ ఓపెన్ చేయపోబెట్ట. డోర్స్ ఓపెన్ చేస్తా, చీకట్లా కనబడుతుంది కదా. డోర్స్ ఓపెన్ చేయకపోతే అక్కడ డోర్ ఓపెన్ చేయపో, కనిపిస్తుందా క్లారిటీ? ఒకసారి బయట నుండి అట్లా తీయరు. ఒకసారి బయట నుండి ఎందుకు తీయమంటున్నా అంటే క్లారిటీ లేదు అందుకే. ఇదైతే హాల్ దగ్గర, ఇదైతే హాల్. ఇటు సైడ్ ఒకటి, ఇది ఏంటిదంటే ఇదేంటిదా గంగసూపు. ఈ స్టేట్ సైడ్ తూర్పు కాబట్టి తూర్పు సైడ్ ఒక డోర్ ఇవ్వాలి కాబట్టి ఇటైతే ఒక డోర్ ఇచ్చినాము. ఇటు ఎదురు ఇది హాల్. హాల్లో ఇది బెడ్రూమ్స్ మంచిగా కనిపిస్తుందా? దూరం నుండి తీరా, నా దగ్గర దాకా రాకు. ఇంకా దూరం తీస్తే వస్తుంది. ఇది ఒక రూము, ఇది ఒక రూము. ఇంట్లో అయితే ఎక్కువ ఏం స్పెండ్ అన్ని స్టోర్ రూమ్ లాగానైతే యూజ్ చేస్తున్నాం. ఎందుకనంటే మాకు సరిపోతాయి. ఆగు సౌండ్ చేయకు, మాకైతే సరిపోతాయి. అది ఆ రూమ్. ఇది మా దీప్ అయితే ఎక్స్ట్రా ఎత్తుండు.
ఫైటింగ్ నేర్చుకుంటారు అయితే
ఇల్లు అయితే అన్ని స్టోర్ రూమ్ లాగా అన్ని సామాన్లు అయితే పెట్టినాం. అదంతా చూపెట్టు అవన్నీ, ఎందుకంటే మాకు పొలం ఉంటుంది కదా, అవి పరదలు అవన్నీ అక్కడ అవసరం లేని అన్నీ పైన పెట్టిన.
కోలలు కోలలు. మమ్మీ ఫ్యాన్ పెడతావా? మమ్మీ ఫ్యాన్
ఇదంతా ఒక స్టోర్ రూమ్. ఇగో ఇక్కడ చూడండి ఇస్తారు, మొన్న పెళ్ళికి అయినాయి కదా అవన్నీ సామాన్లు అవసరం లేని అన్నీ ఇక్కడ పెట్టినాం. ఇది బెడ్రూమే కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్ని సామాన్లు పెట్టినాం. మొన్న పెళ్ళైనప్పుడు అన్నీ సర్దినాము. ఇందులో అయితే ఏం సామాన్లు లేవు ఇంకా.
చిన్నపిల్లి నేను దాచిపెట్టినా. ఏడా? ఎన్నా మంచం కింద.
డోర్ పెట్టి ఇక్కడైతే హాల్లో ఇటైతే టీవీ ఉంటుంది.
మంచం కింద కాదు, మంచం వెనకాల.
ఇక్కడ దీపు తేజ అయితే ఇక్కడనే మంచాలనే ఆడుకుంటారు, వీళ్ళందరూ మంచాలనే ఉంటారు. అటు సైడ్ ఒక రూమ్ ఉంటుంది, ఇటైతే చూసేద్దాం రండి.
మంచం కాడ, మంచం అంటే ఈ మంచం.
మాకు మిషన్ కూడా ఉంది. ఇది బట్టలు కుట్టే మిషన్, అది అక్కడ ప్రజెంట్ అయితే అక్కడ ఉంది. హాల్లో ఎక్కువ సామాన్లు ఏముండే, బల్ల ఎప్పుడైనా కూర్చోడానికి ఇక్కడ చైర్, అక్కడ మినరల్ వాటర్ బాటిల్.
ఇంకా వంట.
అటు ఇందాక బెడ్రూమ్ చూపెట్టినా కదా, నెక్స్ట్ ఇది ఈ రూము, లోపల రూమ్ బెడ్రూమ్. ఇగో ఇక్కడ అన్ని సామాన్లు, మా బట్టలు, బ్యాగ్, కింద సామాన్లు, అవి ఫొటోస్. ఇది మా ఎడ్లు ఉన్నప్పుడు బాబు దిగిండు అన్నట్టు ఎడ్లను పట్టుకొని. ఇప్పుడు ఎడ్లు అమ్మేసినాము, బండి కూడా ఏం పని చేస్తలేదు. ఇది మా తాత, మా బాపుల్ల నాన్న ఫొటోస్. ఎక్కడనైతే ఏమేమో మా అమ్మని ఏదో ఏదో పెట్టిర్రు. ఇక్కడ చక్కెర డబ్బు, చక్కెర అంతా వీళ్ళు తింటారు అని చక్కెర అయితే కింద పెట్టింది. అక్కడ వినాయకుడు, లక్ష్మీదేవుడు ఉన్నది.
నాకు కొంచెం ఇస్తావా?
ఇక అక్కడ అన్ని బట్టలు, ఇటు అన్ని బట్టలే,
ఇటన్ని బట్టలే.
ఇటు అన్ని బట్టలే.
పిల్లి
ఎటు పోయిందో పిల్లి మరి ఏమన్నా.
అదే మీకు తెలుగు చిన్న పిల్ల.
ఈ రూమ్ అయితే ఇట్లుందా. అటు సైడ్ ఇందాక డోర్, అటు ఇటు సైడ్ కూడా వే ఉంది. ఇదైతే కిచెన్ రూమ్. ఇది స్టవ్ కడగడానికి అయితే కింద పెట్టిన. మాది సింక్ ఉంది కానీ సింక్ అయితే ఓపెన్ చేయలే, అట్లనే ఉంది. ఆమె ఇందాక బోళ్ళు అన్నీ చదువుతుంది.
బయటికి చూడు, అది పండుకుంటారు ఇప్పుడు, అది పండుకుంటారు ఇప్పుడు.
అది కిచెన్ రూమ్. మళ్ళీ ఇటు నుండి కిచెన్ రూమ్ నుండి మళ్ళీ ఇటు సైడ్ వే, ఇటు సైడ్ వే ఉంది కదా. ఇటు బోళ్ళు తోముకోవడానికి, ఇటు పోయి ఎప్పుడన్నా నీళ్ళు వేడి చేసుకోవడానికి. ఈ వాటర్ దగ్గర కూడా ఒకటే డ్రమ్ ఉంది మాకు. ఇంకా అది వాటర్ వేయడానికి ఇటు మెట్లు అడ్డం వస్తున్నాయి. ఇటు అంటే ఇక ట్యాంక్ అయితే కట్టలే. కడుగుతాను, ఇంకా కడుగుతాడు పెట్టపని. ఇక ఇటు సైడ్ చెప్పులు పెట్టుకోవడానికి కానీ చెప్పులు అన్నీ కట్టెలు అన్నీ ఒక స్టోర్ రూమ్ లాగా అయిపోయింది. మొన్న మ్యారేజ్ అప్పుడు అన్నీ సర్దేసరికి స్టోర్ రూమ్ లాగా అయిపోయింది. ఇటు సైడ్ వే, ఇటు సైడ్ బాత్రూమ్. మాకు అటాచ్డ్ బాత్రూమ్ ఏం లేదు, బయట సైడ్ బాత్రూమే. ఇగో మా కోడి పిల్లలు చూడుర్రి, ఆగమాగం చేస్తాయి ఇవైతే. అంత లాటిని పోతాయి ఆడింత ఈడింత.
ఇంకో అటు సైడ్ రూమ్ చూపెట్టిన కదా, అక్కడ ఎక్కువ కూర్చుంటామని. తేజ్ అందులో ఏం చేస్తున్నారు? జయరా. ఇటు సైడ్ అది మాది వాస్తుకు లేదంటే ఈ బిల్డింగ్ దీనికి దీనికి సపరేట్ వేసినాం అన్నట్టు రేకుల రూము. అది స్లాబ్ అది ఉంది కదా, దానికి దీనికి. ఇటు సైడ్ మేము ఎక్కువ కూర్చుంటాం బయట సైడ్. ఓపెన్ ప్లేస్ ఇది ఇంటి ముందు. ఇక్కడ నల్ల వస్తాయి కదా, ఇక నల్ల ఇది ఎక్కువ పోస్తూనే ఉంటుంది. ఇది నల్ల మాకైతే బాగా యూజ్ అవుతుంది నల్ల. అదే హైవే రోడ్డు మా ఇంటికి రావడానికి దగ్గరే ఉంటుంది, రోడ్డుకి దగ్గరే ఉంటుంది మాది.
అన్న
ఇది అండి ఈ బండి, మా బండి ఏంటంటే ఈ మధ్యలో పని చేస్తలేదు. ఇదైతే ఇక్కడనే పెట్టి దీని మీద ఎన్ని సామాన్లు వేసినాము. అవైతే బియ్యం కొన్ని అక్కడ ఉన్నాయి, అవి బియ్యం సంచులకి. అటు ఇక్కడ ఫ్యాన్, ఇందులో మా తమ్ముడు ఆడుకుంటాడు హరిగాడు, ఇప్పుడు ఎటో పోయిండు. ఈ లోపల రూమ్లో ఏంటంటే అది దేవుని రూమ్ లాగానైతే యూజ్ చేస్తాం మేము. ఇక అందులో కొన్ని అవి ఇవి సామాన్లు ఉంటాయి కాబట్టి ఎక్కువ లాక్ చేసి పెడతాం దేవుని రూము. ఓకేనా, వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా ఇల్లు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మళ్ళీ ఒకసారి చూపిస్తా. బయట సైడ్ గిట్ అయితే బాగా మాకు మంచిగా ఎక్కువ ఇటు బయట సైడ్ కూర్చుంటాము. ఓపెన్ ప్లేస్ కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ కూడా చాలా మంది వచ్చి కూర్చుంటాం అందరం ఈవినింగ్ టైంలో అట్లా. ఇటు అటు వాస్తుకు లేక ఇటు రెండు రూమ్లు అటు రెండు రూమ్లు అయినాయి మావి. ఏంటిది ఏందేమన్నా? ఇది హాలు, ఇది బెడ్రూమ్, అది బెడ్రూమ్. దీనికంటే ఎక్కువ ఇది స్టోర్ రూమ్ లాగా ఇది అయిపోయింది ఇప్పుడైతే. అన్ని సామాన్లు పెట్టి అదైతే యూజ్ చేస్తాం. అటు సైడ్ కిచెన్ రూమ్. అడుగుతున్నావా? తొందరగా క్లీన్ అయినట్టుంది. ఇది ఇంటి ముందు అన్నట్టు. ఇది కూడా మాకు మెయిన్ రోడ్ సైడే ఉంటుంది. ఇంకో మాకు ఒక జామ చెట్టు, కోతులు బాగా వస్తాయి ఇక్కడ. ఇగో జామకాయలు ఉన్నాయి చూడండి, జామకాయలు. ఒకటి జామ చెట్టు, ఒకటి నిమ్మ చెట్టు ఉంది. బాత్రూమ్ సైడ్ ఇటు సైడ్ కాల్ ప్లేస్ ఉంటే ఇటు నిమ్మ చెట్టు, జామ చెట్టు. నిమ్మకాయలు చూపెడితే అటు ఒక్క నిమ్మకాయ కనిపిస్తలేదు.
అక్కడొక రెండు నిమ్మకాయలు ఉన్నాయి. చెట్లు అయితే ఇంతే ఉన్నాయి. అటు సైడ్ ఒకటి కర్లేమాక చెట్టు, దొండ చెట్టు. చెట్లు అయితే ఎక్కువ లేవు ఫ్రెండ్స్ మా కమ్మోళ్ళకి. ప్లేస్ ఇంటి ముందు ఎక్కువ లేదు, అయితే వాస్తుకు లేక పైన అటు ఇటు కట్టుట్లో ఎక్కువ లేదు. ఇది దొండ చెట్టు, కాయలు అయితే బాగానే కాస్తుంది. మళ్ళీ అటు సైడ్ కూడా దాని దగ్గర ఒకటి కళ్యామాకు చెట్టును జామ చెట్టు ఉంటుంది. ఎక్కువ కోతులు వస్తాయి కాబట్టి కోతులకే సరిపోతాయి ఇదంతా. జామకాయలు అన్నీ కోతులకే సరిపోతాయి. ఇంటి ముందు ఒకటి ఏంటంటే ఇటు రేకులు వేసినాం కిచెన్ రూమ్ సైడ్. మెట్లు ఉన్నాయి, మెట్ల సైడ్ నుండి పైకి అయితే వెళ్దాం. బియ్యం పెట్టినా ఆ డోర్ ఓపెన్ చేయపోయినా. ఇది మా పక్కల ప్లేస్, ఇళ్ళకి ఇది జామ చెట్లు అవి ఇవన్నీ ఉన్నాయి. మేము మిరపకాయలు ఎండ పోసి ఉన్నాయి, ఇంకా మిరపకాయలు ఎత్తాలి. చూడండి సైడ్ అయితే మెట్లు, ఇంకా పైన ఇక ఇవి ఎండ పోసిన మిరపకాయలు ఈసారి అయితే వట్టియలే, ఇంకా అమ్మ వాళ్ళే అవి వట్టియాలి. పైన అయితే ఇట్లా ఉంటుంది. నువ్వు చల్లంగుండు, నువ్వు వెళ్ళిపోతున్నావే వెన్నెలమ్మ నువ్వు. పాట పాడదామంటే సాంగ్స్ వత్తలేవు టైంకు. ఇక మా జామ చెట్టు పైకి ఎక్కువ కోతులు వస్తూ ఉంటాయి అంటే జామ చెట్లు అంతా ఒక్క జామకాయ ఉండని. ఈ స్లాబ్కి ఇది ఇందాక రూమ్లు చూపెట్టిన కదా అది. ఇక పైన కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఎట్లుంది మా ఇల్లు, బాగుందా? మాది బాగుంది, కానీ కాకపోతే ఇక మాకైతే అక్కడ లేదు మూతలా, మేము కూడా కట్టుకోవాలి ఇల్లు. ప్రజెంట్ అయితే మా ఇప్పుడు మేము కంబైన్డ్ ఫ్యామిలీ కదా, మనిషికి ఒక రూమ్ అంటే మాకు టైట్ అవుతుంది. మేము ఇల్లు ఎప్పుడు కట్టుకుంటామేమో, తొందరగా కట్టుకోవాలని అందరూ ఆశీర్వదించండి. నాకంటే పెద్దవాళ్ళు అయితే ఆశీర్వదించండి, చిన్నవాళ్ళు అయితే కాదు మాకు మంచి జరగాలని అయితే కోరుకోండి, ఓకేనా? ఎందుకంటే ఇల్లు కట్టడము అని అంటే ఏమంటారు, పెళ్ళి చేసి చూడు ఇల్లు కట్టి చూడురి అని అంటారు. ఇల్లు అయితే కట్టి చూడాలి ఫస్ట్ కదా, అంతేనా? కిందికి వెళ్దాం పండి.
అయితే ఏమైంది? ఇటు సైడ్ అయితే ఇంకా ఏమైంది? దొరకపోతే మేమేం చేస్తాం? ఇటు సైడ్ అయితే కొంచెం వర్క్ ఉంది. చూసారు కదా మా ఇల్లు ఎట్లుందో. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మా ఇల్లు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. Okay friends, bye.